Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే గతం మర్చిపోయిన దివ్యకు గతం గుర్తొస్తుంది. గతం గుర్తొచ్చాక దివ్యకు ఆదిత్య, సునంద, శశికాంత్ తప్ప ఇక మిగతా వాళ్ళు ఎవరిని కూడా గుర్తుపట్టదు. ఇక దాంతో ఇక తను ప్రేమించిన ఆదిత్యను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇలా ఇక ఆదిత్యను పెళ్లి చేసుకొని వచ్చి పద్మమ్మ, ఆనంది వాళ్లకు దిమ్మ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది అలేఖ్య అయితే ఈరోజు. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలేఖ్యకైతే హాస్పిటల్లో డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు కదా, ఇరవై నాలుగు గంటల్లో తనకు స్పృహ వస్తుందని డాక్టర్లు చెప్తారు. దాంతో ఇక అలేఖ్యకు స్పృహ ఎప్పుడు వస్తుందని అందరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ, సింహాద్రి అయితే ఇప్పుడు బిడ్డకు స్పృహ వస్తే ఒకవేళ గతం గుర్తొస్తే ఇక మనం గుర్తుంటామంటావా అని ఇక ఇలా సింహాద్రి అయితే పద్దాలతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే ఏమోనయ్యా, ఇక నువ్వు ఏం గుర్తుంటావో ఏమో, నేను మాత్రం తప్పకుండా గుర్తుంటాను. నన్ను ఇలా కడుపార పెద్దమ్మ అని దివ్య పిలుస్తూ ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా. ఇక నన్ను ఎలాగూ మర్చిపోదు. ఇక మనం కూడా దివ్యకు గుర్తుంటామండి. ఇక పాత వాళ్ళు ఎవరైనా చూస్తే ఇక వాళ్ళను కూడా గుర్తుపడుతుంది. కాబట్టి ఇప్పుడు మనమే వాళ్ళ వాళ్ళమని చెప్పి మనల్ని మనమే ఇలా తనకు పరిచయం చేసుకోవాలండి అని ఇక పద్మమ్మ అయితే సింహాద్రితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే ఇక ఎల్లమ్మ తల్లి దయ వల్ల ఇక దివ్యకు గతం గుర్తొస్తే అంతా మంచిగా జరుగుతుంది. కానీ మన ఆనంద జీవితంలోనే పద్దాలు ఇక ప్రతి దాంట్లో కూడా ఎప్పుడు ఇలా ఏడుపే మొదలవుతుంది. ఏది కూడా సక్రమంగా జరగటం లేదు. ఇలా మన బిడ్డ జీవితంలో పెళ్ళి ఆ గందరగోళంలో అయిపోయింది. తర్వాత ఇక అన్ని సర్దుకొని ఇక అందరూ అర్థం చేసుకుని శోభన శోభనానికి ఇలా ఏర్పాటు చేశారు. అది కూడా జరగకుండా ఇలా మధ్యలోనే ఆగి ఆగిపోయింది. పాపం బిడ్డ జాతకంలోనే ఏదో దోషం ఉండుంటుంది. తను పుట్టింటి వాళ్ళు ఇక తను ఎవరో కూడా తనకు తెలియదు. ఇక అలాంటిది మనకు పరిచయమై మనం ఇలా పెంచి పెద్ద చేశాము. ఇక మంచి వారినిచ్చి పెళ్లి చేసి తన జీవితం బాగుండేలా చేద్దామనుకున్నాము. కానీ మన అల్లుడు మంచివాడే, కానీ ఇక ఆనంది జీవితంలో సంతోషం సుఖం లేకుండా పోయింది అని ఇక ఇలా సింహాద్రి పద్మం అయితే ఆనంద జీవితాన్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక పద్మం అయితే ఇక మన ఆనంది జీవితం బాగుండడం ఇక ఇందుమతి ఆ ఇందుమతి తట్టుకోలేదండి. మన కూతురు ఎప్పుడైనా సంతోషంగా ఉంటే తను ఓర్వలేదు. ఇక తన శోభనం ఆపడానికి ఇక దివ్యకి ఇలా చేసింది ఇందమ్మేనని నాకు అనుమానంగా ఉందండి అని ఇక పద్మం అయితే ఈరోజు అంటూ ఉంటుంది సింహాద్రితో. అప్పుడే ఇక సింహాద్రి అయితే లేపద్దాలు గలా ఎందుకు చేస్తుంది ఇందమ్మ, ఖచ్చితంగా అలా చేసుండదు. ఇక ఒకవేళ దివ్యకు గతం గుర్తొచ్చినా కూడా ఇక తనను ఇలా చేసిన వాళ్ళు ఎవరనేది తనకు గుర్తుంటుంది కదా. దివ్య స్పృహలోకి వచ్చాక దివ్యనే అడుగుదాం, తనంతట తానే ఇలా పడిపోయిందా ఉయ్యాల నుండి, లేకుంటే వెనకాత నుండి ఎవరైనా నెట్టినట్టు అనిపించిందా అనిక దివ్యని అడిగి తెలుసుకుందాం అనిక సింహాద్రి అయితే అంటూ ఉంటాడు పద్దాలతో. అప్పుడే ఇక పద్దాలైతే సరేనండి, ఇక బిడ్డకు స్పృహ రాగానే వెంటనే ఈ విషయం అడిగి ఇలా చేసింది ఇందమ్మని తెలిస్తే ఆ ఇందమ్మని మాత్రం నేను ఏం చేస్తానో చూడు, ఇక దాన్ని మాత్రం ఇప్పుడు క్షమించేది లేదు, నా బిడ్డ శోభనం ఆపేసి ఇలా నా బిడ్డకు ప్రమాదం జరిగేలా చేసింది అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది పద్మమ్మ అయితే ఈరోజు ఇందుమతితో. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక ఆదిత్యకైతే దివ్య అలేఖ్యని నిజం తెలిసిపోయింది కదా. ఇక ఇప్పుడు ఎలా, ఎందుకు నాకు మా నాన్న ఇలా అబద్ధం చెప్పాడు, అలేఖ్యకు పెళ్ళయింది ఫారెన్ వెళ్ళిపోయిందని చెప్పాడు, కానీ ఇక అలేఖ్య నా కోసం ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఇక ఇలా ఒంటరిగా ఒంటరిగానే ఉంది, ఇక ఇలా నన్నే తలుచుకుంటూ బ్రతుకుతుంది అని ఇక ఇలా అర్థం చేసుకుని ఆదిత్య అయితే అలేఖ్య గురించి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శశికాంత్తో కొద్దిసేపు పర్సనల్గా మాట్లాడాలని ఇక తన నాన్నగారి రూమ్లోకి వెళ్ళి గడియ వేసుకుని ఆదిత్య శశికాంత్ అయితే ఇక ఇలా అలేఖ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు నాన్న నాకు అబద్ధం చెప్పావు, ఇక ఈ దివ్య అలేఖ్య ఒక్కరే అంటే మామ యాక్సిడెంట్ చేసింది ఇక నా అలేఖ్యనే, ఇక ఇన్నాళ్ళు గతం మర్చిపోయింది, కానీ నేను దివ్యకు ఎప్పుడూ ఎదురుపడలేదు, ఇక మీరు కూడా ఎదురుపడలేదు, అందుకే ఇక మిమ్మల్ని చూసి ఇక దివ్య గతం గుర్తు తెచ్చుకోలేకపోయింది. మన ముగ్గురులో ఒక్కరిని చూసినా తన గతం ఎప్పుడో గుర్తొచ్చేది, కానీ మన ముగ్గురం తనకు కనిపించలేదు, కాబట్టి తను ఇన్నాళ్ళు ఇక ఈ కొత్త జ్ఞాపకంలోనే ఉంది, పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయింది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఇక నా అలేఖ్యకు గతం గుర్తొస్తుంది అనిపిస్తుంది నాన్న, ఇప్పుడు గతం గుర్తొస్తే అలేఖ్య నన్ను వదులుకోలేదు, నా కోసం ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఇలా వెయిట్ చేసిన అమ్మాయి ఇక ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నానని తెలిస్తే ఇక ఎలా ఫీల్ అవుతుంది, నన్ను ఎలా అర్థం చేసుకుంటుంది, మేమిద్దరం ఎంత ప్రాణంగా ప్రేమించుకున్నామో మీకు కూడా తెలుసు, అయినా ఎందుకు నాన్న ఇంత మోసం చేశారు, నన్ను ఆనందిని పెళ్లి చేసుకునేలా చేసి ఇక ఇలా అలేఖ్యకు దూరం చేశారు, ఇప్పుడు అలేఖ్య ఎదురు పడితే ఇక నేను ఇప్పుడు అలేఖ్యను పెళ్లి చేసుకుంటే ఆనంద్ జీవితం నాశనం అయిపోతుంది, ఆనంద్కి అన్యాయం జరుగుతుంది, మరి ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి నాన్న, మీరు చెప్పిన చిన్న అబద్ధం వల్ల ఇలా రెండు జీవితాలు నాశనమైపోయాయి అని ఇక ఇలా ఆదిత్య అయితే తన నాన్న శశికాంత్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శశికాంత్ అయితే నిజంగా ఆ అలేఖ్య ఇన్నాళ్ళు కనిపించకపోతే తనకు పెళ్ళై పిల్లలు కూడా పుట్టుంటారనుకున్నాంరా, కానీ దివ్య ఇన్నాళ్ళు ఇక అలేఖ్యని మేము తెలుసుకోలేకపోయాము, ఇక నీ కోసం పెళ్లి చేసుకోకుండా ఇలా ఉంటుందని మేము అనుకోలేదురా, నిజంగా నిజంరా అది సారీరా అని ఇక ఇలా శశికాంత్ అయితే ఆదిత్యకు సారీ చెప్తూ ఉంటాడు ఇక అలేఖ్య విషయంలో. అప్పుడే ఇక లేదు నాన్న, ఇక నేను ఇప్పుడు చాలా పెద్ద తప్పు చేశాను. ఇక ఆనందిని పెళ్లి చేసుకొని ఆనందికి నేను చాలా దగ్గరయ్యాను. ఇక ఆల్మోస్ట్ మొత్తం కూడా ఇక ఆనంది మనిషినైపోయాను. ఇప్పుడు ఇక అలేఖ్య జ్ఞాపకాలు కూడా గుర్తు లేకుండా అన్నీ కాల్చివేశాను. ఇక ఇప్పుడు ఆనందికి ఇలా దగ్గరవుతూ ఉండగా మళ్ళీ ఇక అలేఖ్య ఎంట్రీ ఇచ్చింది. ఇక నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. ఆనందికి ఈ విషయం తెలిస్తే ఆనంది ఎలా రియాక్ట్ అవుతుందో, ఇక అలేఖ్యకు నేను ఆనందిని పెళ్లి చేసుకున్నాననే విషయం తెలిస్తే అలేఖ్య ఎలా రియాక్ట్ అవుతుందో అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు ఆది అయితే ఈరోజు. ఇలా ఇక ఆదిత్య బాధను చూడలేక శశికాంత్ సునంద కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఏంటో ఏమో కాళ్ళొచ్చాయి, ఇక ఆనంది ఆదిత్య భార్యాభర్తలుగా కలిసి ఇలా సంతోషంగా ఉంటారు పిల్లా పాపలతో అనుకున్నాము. కానీ ఇంతలోనే ఎప్పుడో ప్రేమించిన అలేఖ్య మళ్ళీ ఇలా ఇక ఆదిత్య కళ్ళల్లో పడడం ఏంటి, మళ్ళీ ఇక ఇప్పుడు ఎదురుపడి ఇక ఆదిత్యను పెళ్లి చేసుకోమని అడుగుతుందా ఈ అలేఖ్య, మరి ఇప్పుడు ఆనంది ఎలా అని ఇక అందరు కూడా గందరగోళంలో ఉంటారు. ఇక అలే అలేఖ్య రావడంతో ఇక అప్పుడే ఆది అయితే చాలా కోప చాలా కోపంగా సునందాను శశికాంత్నైతే మీరు నన్ను చాలా మోసం చేశారు, ఇక మీరంటే నాకు చాలా కోపం వస్తుంది అని ఇక ఇలా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య కోపాన్ని చూసి ఆనంది అయితే ఏమైంది, మామయ్య అత్తయ్యతో మాట్లాడి ఇలా చిరాగ్గా బయటకు వచ్చాడు, అసలు రూమ్లో ఏం మాట్లాడుంటాడు ఆదిత్య మామయ్య అత్తయ్యతో, దివ్య గురించే మాట్లాడి ఉంటాడా అని ఇక ఆనందికైతే అనుమానం వస్తుంది. ఏంటి ఆదిత్య గారు అలా కోపంగా ఉన్నారు, ఏం మాట్లాడారు మీరు మామయ్యతో, నేను తెలుసుకోవచ్చా అని ఇక నెమ్మదిగా ఆనంది వచ్చి ఆదిత్యను అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే తప్పకుండా ఆనంది, ఇక నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను చెప్తాను నేను మా నాన్నతో ఏం మాట్లాడాలనో తెలుసా, అసలు దివ్య ఎవరో నీకు తెలుసా అని ఇక అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే తెలియదు నాకు, దివ్య నా చెల్లెలుగానే నేనే పరిచయం చేసుకున్నాను, అంతేకాని అంతకుముందు దివ్య ఎవరనేది నాకెలా తెలుస్తుంది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే దివ్య ఎవరో కాదు, నేను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్య దివ్య, ఇక ఇద్దరు ఒక్కటే ఆనంది అని ఇక ఈ రోజైతే గుండె పగిలే నిజాన్ని ఆనందికి చెప్తాడు. అది విన్న ఇక ఆనంది అయితే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మీరు ప్రేమించిన అలేఖ్యేనా ఈ దివ్య అంటే, ఇక ఇన్నాళ్ళు ఆ అమ్మాయికి పెళ్లి కాలేదా, ఇక పెళ్లి పీటల నుండి నీకోసమే పారిపోయి వస్తుందా అని ఇక ఈ రోజైతే ఆనంది ఆదిత్య ప్రేమించే అలేఖ్య దివ్య ఒక్కరే అని తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటో ఏమో నా జీవితంలో సంతోషంగా ఉన్నాను అనేలోపే మళ్ళీ బాధలు మొదలవుతున్నాయి, నా జీవితం మొత్తం ఇలానే ఉంటుంది, ఇక నేను ఆదిత్యకు మంచి భార్యగా ఇక నేను ఎప్పటికీ తన గుండెల్లో నిలిచిపోతాననుకున్నాను, కానీ మళ్ళీ ఇక ఇలా ఇక అలేఖ్య ఎంట్రీ ఇవ్వడం ఏంటి, ఈ దివ్యన అలేఖ్య కావడం ఏంటి అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది నిజం తెలుసుకున్న ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇక నేను అలేఖ్యను పూర్తిగా మర్చిపోయాను ఆనంది, కానీ అలేఖ్య నన్ను మర్చిపోలేక తన కన్న వాళ్లకు దూరంగా పెళ్లిపీటల నుండి పారిపోయి వస్తుంది. మీరే చూశారు కదా, ఆ రోజు అమ్మ యాక్సిడెంట్ చేసింది, చూడకుండా అలా చేసుంటుంది. కానీ తనే నా అలేఖ్య కావడం ఏంటి, మళ్ళీ నాకు ఇలా కనిపించడం ఏంటి అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు అలేఖ్య గురించి. ఇక ఆదిత్య కూడా. ఇక ఆదిత్య అలా బాధపడుతూ ఉండగా ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. ఇక చాలా సిన్సియర్గా వీళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు. అందుకే వీళ్ళు ఇలా ఒకరినొకరు విడిచిపెట్టలేక తను పెళ్లి కూడా చేసుకోకుండా ఆదిత్య కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేసింది. ఆదిత్య కూడా అలేఖ్యను చాలా ప్రేమించాడు. అందుకే నన్ను భార్యగా ఇన్నాళ్ళు ఒప్పుకోలేదు. చివరికి నేను చేసిన త్యాగం వల్ల ఇక అలేఖ్యకు పెళ్ళయిందని చెప్పి ఇక తనను మర్చిపోయి, తన జ్ఞాపకాలన్నీ మర్చిపోయి ఇలా నన్ను భార్యగా ఒప్పుకునే లోపే మళ్ళీ ఇక అలేఖ్యకు పెళ్లి కాలేదు, తన కోసం వెయిట్ చేస్తుందని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? నా జీవితం అన్యాయం కావాల్సిందేనా అని ఇక తనలో తాను చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇంతలోనే పద్మమ్మ నుండి ఇక ఆనందికి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఆనంది అయితే ఎలా ఉందమ్మా దివ్యకు అని ఇక అంటూ ఉండగా దివ్యకు స్పృహ వచ్చింది. మమ్మల్ని ఎవరిని గుర్తుపట్టడం లేదమ్మా, నువ్వు మీ ఆయన మీ అత్తయ్య వాళ్ళందరూ రండి, మనలో ఎవరినైనా గుర్తుపడుతుందేమో చూద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఇక ఇలా ఆదిత్య ఇక సునంద శశికాంత్ ఆనంది అందరు కూడా హాస్పిటల్లోకి ఇక ఇలా స్పృహలోకి వచ్చిన అలేఖ్య దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడు అలేఖ్య సునంద శశికాంత్ ఆదిత్యని తప్ప ఎవరిని కూడా గుర్తుపట్టదు. ఇక వాళ్ళు పాత వాళ్ళు కదా, తనకు తెలిసిన వాళ్ళు కాబట్టి వచ్చేసావా ఆదిత్య, నీకోసమే నేను పెళ్లి పీటల నుండి ఇలా పారిపోయి వస్తున్నాను. ఇక నాకు యాక్సిడెంట్ జరిగింది, అప్ప నుండి ఇప్పటిదాకా ఏం జరిగిందో నా జీవితంలో నాకు ఏమీ గుర్తులేవు. ఇక నువ్వు తప్ప ఇక నాకు ఎవ్వరు లేరు. నీ కోసం నేను మా పెద్దవాళ్ళని ఎదురించి ఇలా పారిపోయి వచ్చాను. నా కోసం చాలామంది రౌడీలు కూడా వెతికారు, కానీ నేను ఎవరికి దొరకకుండా నీకోసం వచ్చాను ఆదిత్య అని ఇక ఇలా స్పృహలోకి వచ్చిన గతం గుర్తొచ్చిన దివ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న పద్మమ్మ, సింహాద్రి, ఆనంది అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఇక ఈ అలేఖ్య ఇప్పుడు ఇక ఆదిత్య గారిని పెళ్లి చేసుకుంటుందా, తనను పెళ్లి చేసుకోవడానికే వచ్చిందా అని ఇక అందరూ కూడా ఇలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే ఇక అలేఖ్యతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఏం మాట్లాడినా ఇక నన్ను అందరూ అపార్థం చేసుకుంటారు, ఇక ఆనందిని మోసం చేశారని నన్ను ఇలా హీనంగా చూస్తారు, ఇప్పుడు నేను ఏం చేయాలి ఇక అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి సైలెంట్గా ఉన్నావేంటి ఆదిత్య, ఇక నా కోసమే నువ్వు కూడా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోలేదు కదా, మనిద్దరం ఇక పెళ్లి చేసుకుందాం అని ఇక ఇలా అంటూ ఉండగా ఇక అప్పుడే ఇప్పుడే స్పృహలోకి వచ్చింది కాబట్టి పేషెంట్కి షాకింగ్ న్యూస్ లాంటివి చెప్పకూడదని డాక్టర్లు చెప్తారు. దాంతో ఇక సరే అని ఇక ఆదిత్య అయితే ఇలా అలేఖ్యతో అంటూ ఉంటాడు, మనిద్దరం తప్పకుండా పెళ్లి చేసుకుందాం అని ఇక ఇలా ముందుగా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తాను పద అని ఇక ఆదిత్య అయితే ఈరోజు అలేఖ్యను తన ఇంటికి తీసుకెళ్తాడు. ఇక అలేఖ్యకైతే ఇలా ఇక ఆదిత్య ఆనందిని పెళ్లి చేసుకున్నాడనే విషయం అయితే తెలియదు. ఇక ఆనంది, పద్మమ్మ, సింహాద్రి వీళ్ళు ఎవరో కూడా ఇప్పుడు అలేఖ్యకు తెలియదు. వీళ్ళెవరు మనతోనే ఉంటున్నారు అని ఇక విచిత్రంగా అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఆ మాటలు విన్న పద్మమ్మ, ఆనంది, సింహాద్రి అయితే ఇక మనం ఎవ్వరం గుర్తులేము, ఇక అల్లుడు గారు, సునంద మేడం ఇక వీళ్ళు మాత్రమే తనకు తెలుసు అని ఇక వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇక ఇప్పుడు ఈ అమ్మాయిని ఏమనాలి, ఇప్పుడే స్పృహలోకి వచ్చి గతం గుర్తు తెచ్చుకుంటుంది, ఇక చిన్నపిల్ల మనసత్వం కలది కాబట్టి మనం తనను ఏమన్నా తను ఎలా ఫీల్ అవుతుందో ఏమో అని ఇక వీళ్ళైతే ఏమీ అనరు. కానీ ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్య బాధను చూసి, అలేఖ్య ప్రేమను చూసి తట్టుకోలేకపోతాడు. ఇక ఇప్పుడు ఆనందికి ఎలాగైనా అన్యాయం చేయాల్సిందే, ఇక నా కోసం అక్క నుండి ఇక్కడికి వచ్చిన ఇక ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యను మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపో, నేను పెళ్లి చేసుకున్నాను ఆనందినని చెప్తే నా అలేఖ్య తట్టుకోలేదు, ఇక తను ఖచ్చితంగా సూసైడ్ చేసుకుంటుంది. ఇక అలేఖ్య ఇలా నా కళ్ళ ముందే నా వల్లే సూసైడ్ చేసుకుంటే నేను తట్టుకోలేనని చెప్పి ఇక ఈ రోజైతే ఆదిత్య ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఆనంది తప్పకుండా నా మనసును అర్థం చేసుకుంటుంది, ఇక తనకు తనకంటే తన పక్క వాళ్ళు సంతోషంగా ఉండడమే ఇష్టం. తన అమ్మ జ్యోతమ్మ కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన ఆనంది ఇక ఇప్పుడు నన్ను అలేఖ్యను ఖచ్చితంగా కలుపుతుంది. ఇక నా సంతోషం కోసం ఆనంది ఏమైనా చేస్తుందని చెప్పి ఆనంది దగ్గరికి వెళ్ళి ఈ రోజైతే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఆనంది ఇక నిన్నొకటి అడుగుతాను, ఇక నువ్వు కోప్పడవు కదా అని ఇక అంటూ ఉండగా, ఏంటండి అడగండి, ఏం అడుగుతారు, నేను తప్పకుండా నా వంతు సహాయం మీకు చేస్తాను, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఇప్పుడు అలేఖ్య పరిస్థితి బాగులేదు, ఇక ఇప్పుడే నాకు పెళ్ళైంది, నువ్వు నా భార్యవని తెలిస్తే అలేఖ్య తట్టుకోలేదు, ఇక మళ్ళీ తనకు షాకింగ్ న్యూస్లు చెప్పొద్దని డాక్టర్లు చెప్పారు, మళ్ళీ ఏదైనా పెద్ద షాకింగ్ న్యూస్ తెలిస్తే తను గతం మర్చిపోయి పిచ్చిదానిలాగా ఇలా తయారవుతుందని డాక్టర్లు చెప్పారు కదా, ఇక అలేఖ్యకు అలా ఆ విషయం చెప్పకూడదు, మన ఇద్దరికి పెళ్ళైందనే విషయం, అందుకే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో ఆనంది, ఇక నేను ఇప్పుడు అలేఖ్యను పెళ్లి చేసుకొని తనకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఇక నా వల్ల ఇలా అలేఖ్య పిచ్చిదైపోవడం నాకు ఇష్టం లేదు, ఇక నేను ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నానంటే ఖచ్చితంగా ఇక అలేఖ్య పిచ్చిదైపోతుంది, గతం మొత్తం కూడా మర్చిపోయి తన వాళ్ళు ఎవరో తెలియక ఇలా రోడ్డు మీద పడుతుంది. ఇక ఇలా నీ చెల్లెలు అలా రోడ్డు మీద తిరిగితే నీకు బాగుంటుందా చెప్పు? ఎంతైనా నువ్వు అలేఖ్యను నీ సొంత చెల్లెల్లాగా ఇన్నాళ్ళు చూసుకున్నావు, దివ్య అని పేరు పెట్టుకున్నావు. నీ చెల్లెలి కోసమైనా ఇక నా కోసమైనా మా ఇద్దరికి పెళ్లి చేసి నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో ఆనంది అనిక ఈ రోజైతే ఇలా ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న ఇక ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక నా జీవితం మళ్ళీ ఒంటరైపోయాను, ఈ విషయం ఇక మా అమ్మా నాన్నలకు తెలిస్తే ఇక నన్ను ఇలా ఒంటరిని చేసిన నిన్ను చాలా తిడుతారు. ఇక ఇప్పుడు ఎలా, ఇక నా పుట్టింటికి వెళ్తే నాకు చాలా అవమానాలు జరుగుతాయి. ఇక్కడ ఉంటే అలేఖ్యకు ఈ నిజం తెలిస్తే తను తట్టుకోలేదని చెప్తున్నారు అనిక గందరగోళంలో ఇలా ఇక ఆనంది అయితే సరే మీరు చెప్పినట్టే నేను వెళ్ళిపోతాను అనిక ఇలా తన పుట్టింటికి పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వెళ్ళిపోతుంది ఆనంది అయితే ఈరోజు. ఇక సునంద శశికాంత్ అయితే మాకు కావాల్సింది మా కొడుకు ఆనందం, తను సంతోషంగా ఉంటేనే ఇక మేము సంతోషంగా ఉంటాం అని చెప్పి ఈ రోజైతే ఇక అలేఖ్య సంతోషం కోసం ఆదిత్య సంతోషం కోసం ఇక గుళ్ళోకి వెళ్ళి సునంద శశికాంత్ అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసుకొని సంతోషంగా ఇక వాళ్ళ జంటను ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. ఇక ఇలా ఆనంది పుట్టింటికి వెళ్ళి ఇక నేను ఆదిత్య భార్యాభర్తలమని ఇక ఇప్పుడు ఆ అలేఖ్యకు తెలిస్తే ప్రమాదం అని చెప్పి తనకు ఏమైనా జరుగుతుంది, తను తట్టుకోలేదు, సూసైడ్ చేసుకుంటుందని చెప్పి నన్ను ఇంట్లో నుంచి పంపించేశాడమ్మా ఆదిత్య గారు అనిక ఇలా చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న పద్మమ్మ అయితే తట్టుకోలేకపోతుంది. నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు ఆదిత్య, ఇక మన ఇంట్లో ఇన్నాళ్ళు ఉంటూ ఈ దివ్య కూడా ఇక నీ కాపురానికి చిచ్చు పెట్టింది. ఇన్నాళ్ళు నా కన్న బిడ్డలాగా చూసుకున్నాను, కానీ నా బిడ్డ జీవితాన్ని ఇలా చేస్తుందని నేను అనుకోలేదు అని ఇక చాలా బాధపడుతూ ఉంటారు పద్మమ్మ సింహాద్రి కూడా ఆనంది ఇంటికి వచ్చినందుకు. ఇక జ్యోతమ్మ సూర్యబాబు కూడా ఇలా నిజాలు తెలుసుకొని ఇక ఇలా ఆదిత్య చేసిన మోసానికైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అంతా ఇక ఆనంది తలరాత, ఇక ఏం చేస్తాం అని ఇక అందరూ ఇలా సైలెంట్గా ఉంటారు. కానీ పద్మమ్మ మాత్రం లేదు, నా బిడ్డకు అన్యాయం జరిగితే నేను ఊరుకోలేను అని ఇక ఇలా కోపంగా సునంద ఇంటికి వెళ్తుంది. ఇక సునంద ఇంటికి వెళ్ళేసరికి సునంద శశికాంత్ అయితే ఇలా ఆదిత్యకు అలేఖ్యకు పెళ్లి చేసి సంతోషంగా ఉంటారు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే కోపంగా వెళ్ళి ఇలా అలేఖ్య చెంప పగలగొడుతుంది. నా కూతురు నీకు ఏమన్యాయం చేసింది? నీ ప్రాణాలు ఉన్నాయంటే కారణం ఈ రోజు నా కూతురు. నా కూతురు నిన్ను ఇక తన సొంత చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకుంది. కానీ ఈరోజు తన కాపురంలోనే ఇలా నిప్పులు పోసావు కదనే. ఇక ఆదిత్యను కూడా ఒక మనిషిలాగా మార్చింది. కాళ్ళు లేని ఆదిత్యకు నడక వచ్చేలా చేసింది. నా బిడ్డ మీద కృతజ్ఞత కూడా లేకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు ఆదిత్య. అసలు అతనికి మానవత్వం అంటూ ఉందా? అసలు మనిషేనా? ఇక నా కూతురు జీవితంలో ఇలా నిప్పులు పోసారు కదా మీరంతా కలిసి. ఇప్పుడు అందరూ సంతోషంగానే ఉన్నారు నా కూతురు తప్ప. తను మాత్రం ఇక ఆదిత్య బాబునే తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. అని ఇక ఇలా పద్మమ్మ అయితే చాలా కోపంగా దివ్య చెంప పగలగొట్టి ఇక ఆదిత్యకు అలేఖ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టను, నా కూతురు జీవితం అన్యాయం చేసిన ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను అని ఇక ఇలా అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇక ఆ మాటలు విన్న సునంద శశికాంత్ అయితే ఏమీ మాట్లాడరు. ఎందుకంటే తప్పు వాళ్ళ వైపు ఉంది కదా. ఇలా తన కొడుకుకు అబద్ధం చెప్పి అలేఖ్యకు పెళ్ళైందని ఆనందిని పెళ్లి చేసుకునేలా చేశారు. మళ్ళీ తన కొడుకు సంతోషం కోసం తను ప్రేమించిన అమ్మాయినే ఇలా పెళ్లి చేసుకొని భార్యగా తీసుకొచ్చారు.
తనకు
కానీ ఇక ఇప్పుడు ఆనందే కదా మధ్యలో ఇలా నాశనమైపోయింది అని ఇక అందరూ కూడా ఆనంది గురించి చాలా బాధపడుతూ ఉంటారు.
అలేఖ్యకైతే
ఇక కొత్త జ్ఞాపకాలు ఏమీ గుర్తులేవు. ఏమైనా మళ్ళీ గతం గుర్తు రావడంతో పాత జ్ఞాపకాలే గుర్తుంటాయి కాబట్టి ఇక అలేఖ్య ఏమీ చేయలేదు. కానీ ఆదిత్య మాత్రం బాగానే ఉన్నాడు కదా. ఇలా ఇక ఆనందిని ఎందుకు అన్యాయం చేశాడు అని ఇక అందరూ కూడా ఇక ఆదిత్యనే కోప్పడుతూ ఉంటారు. ఇక సునంద అయితే ఎవరేమైపోయినా పర్లేదు, తన కొడుకు సంతోషంగా ఉండడమే కోరుకుంటుంది. ఇక శశికాంత్ మాత్రం తన కోడలికి అన్యాయం జరిగిందని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక చైతన్య చాలా బాధపడుతూ వదిన ఇంటికి దూరమైందని చైతన్య ఇలా బాధను అనుభవిస్తూ ఉంటాడు. జీవన మాత్రం ఫుల్ హ్యాపీ, తనకు కావాల్సింది ఇదే.
ఆనంది
జీవితం ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి, ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి ఆనంది అనేదే కదా జీవన కోరిక. ఇక జీవన కోరిక నెరవేరింది.
మరిప్పుడు
జ్యోతమ్మ, పద్మమ్మ, సింహాద్రి ఆనంది జీవితం కోసం ఏమైనా న్యాయం జరగడం కోసం పోరాటం చేస్తారా? కోర్టులోకి వెళ్ళి ఆనందికి అన్యాయం జరిగిందని చెప్పి, లేకుంటే మరి ఇక ఏం చేయబోతున్నారు జ్యోతమ్మ, పద్మమ్మ అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే మళ్ళీ ఇక ఆదిత్య అలేఖ్యను పెళ్లి చేసుకుని ఇలా ఇక ఆనందికైతే షాక్ ఇవ్వబోతున్నాడు. మరి ఇక ఆనంది అయితే అందరి సంతోషం కోసమే బ్రతుకుతుంది కదా, ఇలా ఇక సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.